ఖమ్మం పట్టణ, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఏపీ, తెలంగాణ డాక్టర్స్ అందరికీ, ప్రత్యక్ష దేవుళ్ళైనటువంటి డాక్టర్స్ అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు. అదేవిధంగా కోవిడ్ టైంలో మనకి ప్రత్యక్షంగా దేవుళ్ళలాగా ఉండి మనందరినీ 2021 కోవిడ్ సమయంలో ప్రతి డాక్టర్ కూడా అందుబాటులో ఉండి, ఖమ్మం జిల్లా డాక్టర్స్ కానివ్వండి, రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం డాక్టర్లు అందరూ కూడా చాలా అందుబాటులో ఉండి ప్రజలని రక్షించడం జరిగింది. ఆ కోవిడ్ టైంలో వాళ్ళు ప్రత్యక్ష దేవుళ్ళలాగా ఉండి మనని రక్షించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ యొక్క మాకు మేము మెడికల్ రిప్రజెంటేటివ్గా కానివ్వండి, మేనేజర్లుగా కానివ్వండి, అందరం కూడా ఇవాళ 8 గంటల పని విధానం ఒక మేము ఎంజాయ్ చేయడం జరుగుతుంది. అంటే ఒక దాన్ని వృత్తిరీత్యా కూడా చెప్పాలి కాబట్టి, ఈ యొక్క సమయం వచ్చింది కాబట్టి తెలియపరచడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ప్రత్యక్షంగా మాకు డాక్టర్లు, ప్రముఖ డిస్ట్రిబ్యూటర్లు, సిఐటి అనుబంధ సంస్థ అయినటువంటి మాకు రిలేటివ్ అయినటువంటి సిఐటి వారి సహకారంతో ఈ యొక్క 8 గంటల పని విధానం యాజమాన్యం, గవర్నమెంట్ పట్టించుకోపోయిన సందర్భంలో వీళ్ళందరూ మాకు అందుబాటులో ఉండి స్టేట్ కమిటీ, ఇండియన్ కమిటీ ఒక సహాయ సహకారాలతోటి 8 గంటల పని విధానానికి సాధించుకోవడానికి ముఖ్య పాత్ర వహించినటువంటి మాకు ప్రత్యక్ష దేవుళ్ళు డాక్టర్లు. వారికి మా అందరి తరపున మేము ఇలా ఈ వృత్తిరీత్యా కూడా మా కుటుంబాలందరం కూడా 8 గంటల పని విధానం కూడా మేము చేసుకుంటున్నామంటే దీనికి కారణం డాక్టర్లు. వారికి శిరస్సు వంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. ఈ డాక్టర్స్ డే సందర్భంగా మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది చిన్న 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 వైద్యం కానివ్వండి, పెద్ద వైద్యం కానీ, ఎటువంటి వైద్యాన్ని అన్నింటినీ కూడా మనకి కాపాడాలంటే దేవుడు అయినటువంటి దేవుడు ఒక డాక్టర్ మాత్రమే. దీని సందర్భంగా వారికి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి ప్రజలకు అందుబాటులో ఉండి అందరిని కూడా రక్షించడానికి మనకి దేవుళ్ళ కల్పించినటువంటి డాక్టర్స్కి మరి ఒకసారి ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఖమ్మం పట్టణ, ఏపీ, తెలంగాణ డాక్టర్స్ అందరూ కూడా డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు ఎన్విఎన్ఎస్ఎన్ ప్రసాద్, అమెరికన్ బయోకేర్ రీజనల్ సెల్స్ మేనేజర్, ఖమ్మం.